మన రక్షకుడును ప్రియకుమారుడైనటువంటి నజరేయుడైన నామమున మీ అందరి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ రీతిగా ఉదయకాల సమయంలో మిమ్మల్ని కలుసుకునేటను బట్టి ప్రభువారు ఎంతగానో నేను స్తుతిస్తూ ఉంటున్నాను. మత్తయి సువార్త 6వ అధ్యాయం 6వ వచన భాగమును మనం చదువుకుందాం. నీవు ప్రార్థన చేయుచున్నప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. అనగా రహస్య ప్రార్థన మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అనగా మనము ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రభు వారిస్తున్నటువంటి ఆజ్ఞ ఏమిటి అనగా, నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి, తర్వాత మళ్ళీ మనం చూస్తున్నాం, నీ తండ్రికి ప్రార్థన చేయము, అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. ఎప్పుడైతే ఈ రీతిగా మనము ప్రార్థన సహవాసములో రహస్య ప్రార్థనలో ముందుకు సాగుతూ ఉంటామో, మన తలంపులు, మన ఆలోచనలు సమస్తము కూడా దేవుని యొక్క స్వాధీనములో, మన స్వాధీనంలో ఉంచుకోవాల్సినటువంటి వారమై ఉంటున్నా. అనగా దేవుడు మన హృదయాన్ని చూస్తూ ఉన్నాడు. ఒక్కొక్కసారి మనం ప్రార్థన చేస్తూ ఉంటాము, కానీ మన మనసు ఎక్కడో విహరిస్తూ ఉంటుంది. కాబట్టి మన యొక్క గది తలుపు మూయబడాలి. మన యొక్క మనస్సు మది తలుపు కూడా ఎప్పుడైతే మూయబడుతుందో ఆ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. ఆలకించి ఆయన ప్రతిఫలమును అనుగ్రహించు దేవుడై ఉన్నాడు. ఈ ప్రార్థన అనేది వ్యక్తిగత సహవాసం. రహస్యమందు మనము దేవునితో మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తూ ఉంటామో ఆ ప్రార్థనను దేవుడు ఆలకిస్తూ ఉంటాడు. ఈ రీతిగా మరి గదిలోనికి వెళ్ళి తలుపు వేసినటువంటి సందర్భాలలో మరనేకులు ప్రతిఫలమును పొందుకున్నట్లుగా మనము చూస్తూ ఉంటాం. రాజుల గ్రంథము 2వ గ్రంథము 4వ అధ్యాయము మనము పరిశీలన చేసినట్లయితే 8వ వచనములో చూస్తే మనకక్కడ షూనేమి పట్టణములో గనురాలైనటువంటి ఒక స్త్రీ మనకి కనబడుతున్నది. ఆ స్త్రీ విషయంలో మనము పరిశీలన చేసినట్లయితే ఆతిథ్యం ఇచ్చుటలో ఆమె గనురాలుగా కనబడుతున్నది. దేవుని యందు, దేవుని యొక్క సేవకుల విషయంలో ఆమె బహు ప్రేమ కలిగినట్లుగా చూస్తున్నాం. ఆ యొక్క దేవుని యొక్క సేవకులను ప్రేమించుటలో కూడా గనురాలుగా కనబడుతున్నది. అదే రీతిగా దేవుని యందు అనగా శ్రద్ధ చూపించుటలో కూడా ఆమె గనురాలుగా కనబడుతున్నది. భక్తి విషయంలో కానివ్వండి, విశ్వాస విషయంలో కానివ్వండి, విధేయత విషయంలో ఆమె బహు గనురాలుగా మనకిక్కడ కనబడుతూ ఉన్నది. అయితే ఆమె దైవజనుడైనటువంటి ఎలీషాను చూస్తూ ఉంది. చూచి అతనికి అనగా వారి యొక్క ఇంటి పైన మేడ గదిలో అనగా మేడలో ఒక గదిని నిర్మించి మరి అతడు వెళ్ళి వచ్చినప్పుడు అక్కడ బస చేసేటట్లుగా ఒక గదిని నిర్మించినట్లుగా వాక్యము మనకి సెలవిస్తున్నది. అయితే అక్కడ ఎలీషా ప్రవక్త అంటాడు, ఇంత భయభక్తులతో దేవుని యొక్క సేవకుల ఎడల మరి ఎంతో శ్రద్ధతో ముందుకు సాగుచున్నది కదా, ఈమెకున్నటువంటి లోటు ఏమిటి అని పరిశీలన చేసినప్పుడు సేవకుడు సెలవిచ్చినటువంటి మాట, గేహాజీ ఇతనికి కుమారులు లేరు, సంతానము లేదు అని చెప్పినటువంటి సందర్భములో ఎలీషా ప్రవక్త అంటున్నాడు, నెక్స్ట్ ఇయర్ కల్లా దేవుడు తప్పక నీకు మరి గర్భఫలమును దయచేస్తాడు. అదే రీతిగా ప్రవక్త సెలవిచ్చినట్లుగా దేవుడు గర్భఫలమును అనుగ్రహించి ఉంటున్నారు. అయితే ఒకానొక సమయంలో 18వ వచనంలో మనము చూస్తే ఆ బిడ్డ ఎదిగిన తరువాత ఒకనాడు కోత కోయ వారి యొద్దనున్న తన తండ్రి యొద్దకు పోయి అక్కడ ఉండగా వాడు నా తలపోయినే, నా తలపోయినే అని తన తండ్రితో చెప్పెను. కొంత సమయము తర్వాత అతడు చనిపోయినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అయితే దేవుని యొక్క బిడ్డలారా, వెంటనే మరి ఈ యొక్క గనురాలైనటువంటి స్త్రీ ప్రవక్త దగ్గరికి వెళుతుంది. వెళ్ళిన తరువాత అక్కడ మరి ఈ యొక్క కుమారుని విషయంలో విన్నవించినటువంటి పరిస్థితులలో అక్కడ ప్రవక్త మాట్లాడుచున్నటువంటి 28వ వచనంలో, అప్పుడు ఆమె కుమారుడు కావాలని నేను నా ఏలిన వాడని నిన్ను అడుగుతున్నా, నమ్ము భ్రమ పెట్టవద్దని నేను చెప్పలేదా అని అతనితో మనవి చేయగా, అతడు నీ నడుము బిగించుకుని నా దండముల చేత పట్టుకుని పొమ్ము, ఎవరైనా నీకు ఎదురు పడిన యెడల వారిని నమస్కరించవద్దు, ఎవరైనాను నీకు ఎదురు పడిన వారిని నమస్కరింపవద్దు, ఎవరైనా నీకు నమస్కరించిన ఎడల వారికి ప్రతిమర్యాద చేయవద్దు, అక్కడికి పోయి నా దండము ఆ బాలుని ముఖం మీద పెట్టుమని గేహాజీ ఆజ్ఞ ఇచ్చి పంపెను. గేహాజీ వెళ్ళాడు, కానీ అక్కడ మరి ఏ కార్యము జరగలేదండి. తిరిగి గేహాజీ తన యజమానుడైనటువంటి ఎలీషాకు సెలవిచ్చిన సందర్భంలో అతడు వస్తున్నాడు. 33వ వచనములో తానే లోపలికి పోయి వారిద్దరే లోపల నుండగా తలుపు వేసి యెహోవాకు ప్రార్థన చేసెను.
రహస్య ప్రార్థన మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. తలుపు వేసి ప్రార్థన చేసి ఉంటున్నాడు. గేహాజు వెళ్ళాడు, కానీ తలుపు వేయలేదు. తలుపు వేయుట అనగా దేవుని బిడ్డలారా, ప్రభు వైపు చూచుట, ప్రార్థన చేయుట. ఈ రీతిగా ఎప్పుడైతే ప్రభు వైపు చూస్తూ తన యొక్క ఆలోచనలను, మనస్సులను, మన యొక్క ఉద్దేశాన్ని, సమస్తాన్ని కూడా ఎప్పుడైతే ప్రభు వైపు మనం కేంద్రీకరిస్తామో, ఆయన వైపు చూచి మనము ప్రార్థన చేస్తామో, రహస్యమందు చూచు నీ తండ్రి ప్రతిఫలమును అనుగ్రహించు దేవుడై ఉన్నాడు. ఆ రీతిగా ప్రార్థన దేవుడు ఆలకించాడు. తద్వారా మనము చూచినట్లయితే మరి 7 మారులు ఆ యొక్క బిడ్డ తుమ్మి మరి కండ్లు తెరిచినట్లుగా, బ్రతికినట్లుగా వాక్యము మనకి సెలవిస్తూ ఉంటున్నది. కాబట్టి మనము ప్రార్థన చేస్తున్నటువంటి సమయంలో రహస్యమందున్నటువంటి మన తండ్రికి ప్రార్థన చేస్తున్నప్పుడు మన హృదయాన్ని, మన ఆలోచనను, మన మనస్సును సమస్తము కూడా ఆయన వైపు కేంద్రీకరించి ఆయన వైపు చూస్తూ తగ్గింపు మనస్సుతో, విధేయతతో ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో అట్టి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. కాబట్టి మనము కూడా ఆ రీతిగా ప్రభువుని సమీపిస్తాం. తప్పక దేవుడు అట్టి కృపతో మనలను, మన కుటుంబాలను నింపి నడిపించును గాక. ప్రార్థన చేస్తుందా. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఉదయకాల సమయంలో నాయన ప్రభా రహస్య ప్రార్థన గురించి నాయన ప్రభా మరి ఈ రీతిగా మీరు మాట్లాడారు, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఆ రీతిగా నాయన ప్రభు ఒంటరిగా మా యొక్క రహస్య గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకున్న నాయన ప్రభ మా మనస్సును నీ వైపు త్రిప్పుతూ నాయన ప్రభ ప్రార్థించినట్లయితే ఆ ప్రార్థనను ఆలకించే దేవుడు నాయన, మీ వందనాలు చెల్లిస్తుంటున్నాం. ఆ రీతిగా మా కుటుంబ అవసరతను అక్కరలు ప్రభు తీర్చి నీ సాక్షులుగా ఈ దినమంతటిలో మేము జీవించుటకు, బ్రతుకుటకు నీ కృపను మాకు అనుగ్రహించగలరని నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు కృప మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.